Hi, hello, నమస్తే, welcome to mana nine TV. నేను మీ శంకర్ గౌడ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏంటిదంటే అధికార పార్టీ అండ్ ప్రతిపక్షం వీళ్ళ మధ్యన రాష్ట్ర ప్రజలతో ఆడుకుంటున్న ఈ అధికార పార్టీ కాకుండా ప్రతిపక్షం, ఆ ప్రతిపక్షంలో కొన్ని పేక్ ఛానళ్ళు పెట్టుకొని ఈరోజు కేటీఆర్ ఏమంటున్నాడు అంటే ఎవరెవరితో నానా రకాలుగా ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పనులు చేస్తున్నాడు. చూస్తే ఇప్పుడు ఒక ఫేక్ ఛానల్, ఈ మధ్యన వీడు ఒకడు జైలుకు పోయిండు. ఎందుకంటే వీడు చేసే అరాచక పనులకు, వీడు చేసిన కాంట్రవర్స్కు వీనికి ఒక పిచ్చి ఉంది. ఆ పిచ్చి వల్ల ఇది కేటీఆర్ ఒక పిచ్చోడు, వీడికి ఒక పిచ్చోడు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయిన తర్వాత ఈ మధ్యన మళ్ళీ తిరిగి కొత్త కాన్సెప్ట్ ఏదో ఒకటి తీసుకొస్తాడు. కొత్త కాన్సెప్ట్ ఏమంటాడు, ఒకసారి రేవంత్ రెడ్డితో ఆడుకుంటాడు, ఒకసారి ఉత్తమ్ కుమార్ తోటి ఆడుకుంటాడు, ఇంకొకసారి సీతక్కతో ఆడుకుంటాడు. అంటే వీళ్ళు అధికార పార్టీలో ఉండి రాష్ట్ర ప్రజల గురించి మంచి చేద్దాము, ప్రజలకు అవసరం వచ్చే పనులు చేద్దామనే టైప్లో అట్లా ఉన్నప్పుడు వీడు ఏమంటాడంటే ప్రజలల్లో వీళ్ళను భయపెట్టేయడానికి నానా రకాలుగా వీడు కాంట్రవర్ట్ చేస్తున్నారు ఒక మినిస్టర్లను. చూడు, వీని ఒకసారి ఇందాం, మనం ఇందులోకి వెళ్దాము. వెళ్తే ఏం చేస్తున్నాడు అధికార పార్టీని ఈ కేటీఆర్ ఏం నేర్పించిండు, ఎలాంటి సలహాలు ఇస్తున్నాడు ఒక్కసారి విందాం మనం. ఏమంటుండు, ఇరిగేషన్లో భారీ స్కామ్, జైల్లోకి ఉత్తమ్. అంటే ఈ మధ్యన వీడు జైలుకు పోయేసి వచ్చిండు ఒక అమ్మాయి విషయంలో. తిరిగి ఇప్పుడు ఏమంటుండు, ఇరిగేషన్లో ఆన్ మినిస్టర్గా కొనసాగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని డైరెక్ట్గా ఇరిగేషన్లో భారీ స్కామ్ అంటే జైల్లోకి ఉత్తమ్ అంట. అంటే వీడెవడు అసలు అన్ ఏమంటారంటే మినిస్టర్గా కొనసాగుతున్న అతనికి అతనిలో ఏం జరుగుతున్నది, ఏమి అవినీతి జరిగింది, ఎక్కడ ఏ మినిస్టర్ స్కామ్లో అండ్ సీఎం పేజ్లో ఏది తేలకుండా, ఏ లాండ్ ఆర్డర్కు రాకుండా, ఏ ఈడీకి రాకుండా, ఏ ఏసీబీకి రాకుండా వీడు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. అంటే వీడు ఒక ఫేక్ ఛానల్, ఈయన ఎవడైతే బాస్ ఉండో ప్రజలను ఇబ్బంది పెట్టే టైపుగా వాడు ఒక మెంటల్ అయిపోయినాడు. ఎవడు అధికారం పోయినప్పటి నుంచి కేటీఆర్ అంటే డ్రామారావు. ఈ డ్రామారావుకు వచ్చినది ఏంటంటే కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎందుకంటే డబ్బులు ఇచ్చి కొనసాగిస్తున్నాడు ఇప్పుడు. దీంట్లో వీడు, అందులో వీడు ఒక పార్ట్.
అందులో ఆ ఛానల్లో వీడు ఒక పార్ట్. వీని ఛానల్ ఏంటంటే న్యూస్ లైన్ అని ఒకటి పెట్టుకొని కంటిన్యూగా వీడు జైల్లోకి పోవడము, గొడవలు చేయడము, పొద్దున్న లేస్తే ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా తయారైపోయింది వీడు. చూస్తే వీడిని ఏమంటున్నాడు, ఇరిగేషన్లో భారీ స్కామ్ అంటాడు, రన్నింగ్లో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని పట్టుకొని జైల్లోకి ఉత్తమ్. మరి నువ్వు అయినప్పుడు ఎందుకు పోయినావు, నీ గురించి ఆలోచన చేసుకోరా బాబు అంటే వాడు వినడాడు. ఇప్పుడు లాస్ట్ ఏమంటాడంటే క్లియర్గా ఒక్కసారి ఇందాం మనం వాడిని ఎలా ఉంటుందో
ఎందుకంటే ఇరిగేషన్ శాఖలో జరిగినంత అవినీతి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంకే శాఖ జరగలేదు. ఇరిగేషన్ శాఖ, సివిల్ సప్లై శాఖ, ఈ రెండు శాఖల్లో భయంకరమైనటువంటి అవినీతి జరుగుతూ ఉంది. రెండు, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు
ఒక్కసారేనండి. ఇరిగేషన్లో టోటల్గా ఏమంటున్నాడంటే భారీ స్కామ్ జరుగుతుంది అంటున్నాడు. అంటే ప్రభుత్వానికి తెలియకుండా వీడు ఒక్కడికే ఎలా తెలుస్తుంది భారీ స్కామ్? ఆ భారీ స్కామ్ను ఎలా తెలుస్తున్నది వీనికి? ప్రజలకు వినిపిస్తున్నాడా, లేకపోతే వాళ్ళ బాస్కు తెలియాలన్నా, లేదా బాస్ను వీడిని తీసుకెళ్ళి తెలంగాణలో ఎర్రగడ్డ హాస్పిటల్కు వీళ్ళని పంపాలనా అనేది ఒకసారి ఆలోచన చేద్దాం.
భయంకరమైనటువంటి స్కామ్ జరిగింది ఈయన ఈయన నిర్వహించిన శాఖని ఉమ్మడి రాష్ట్రంలో. అప్పుడు ఈయన బట్టి బొక్కలేస్తే మొత్తం చక్కగా అయ్యేది అంతా, కానీ బొక్కలు వేయలే వాళ్ళు. ఎందుకు ఈ టైంలో కక్ష సాధింపులు ఇవన్నీ అని చెప్పి
బొక్కలు వేయలేదంటే ఫస్ట్ వీళ్ళు పది సంవత్సరాలు వీళ్ళు స్కామ్ చేసిరు కాబట్టి అతను ఉమ్మడిగా కొనసాగినప్పుడు ఉత్తమ్ కుమార్ను వేసే అవసరం ఇంకెక్కడ ఉంటుంది అంటే వీళ్ళతో పాటు వీడు ఏం చేస్తున్నాడు, ఒక నెల నెల పోయేసి ఖర్చు మాత్రం మన ఛానల్ నడిచేటట్టుగా తప్పుడు పనులు వ్యవహారాలు తప్పుడు వ్యవహారాలు చేస్తున్నాడు. ఎవరు? కరెక్ట్గా కేటీఆర్ దగ్గర. ఈ కేటీఆర్ దగ్గర ఇది చేసి ఈరోజు అధికార పార్టీలో ఉన్న మినిస్టర్లను కాంట్రవర్ట్ చేయి, ఏదో ఒక దారికి దారి తీయాలి. అంటే వీడు చేసే అరాచక పరిపాలనలో ఎవరైతే ఉందో ఈ కేటీఆర్ పది సంవత్సరాలు చేశాడు కదా, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళని మొత్తానికి బయట పెడుతున్నాడు. చూద్దాం.
రెడ్డి సేఫ్ జోన్ లోనే ఉన్నాడు. రేపటి ప్రభుత్వాలు మారితే తుపాకీ ఎవరికి పడుతుందో వాళ్ళకే వెళ్తుంది, నీ నీకే వెళ్తుంది. నీ గడ్డం తీసుకోను, జుట్టు కటింగ్ చేసుకో అన్నావు కదా, ఇక అప్పుడు గడ్డం తీసుకోకుండా ఎప్పుడు ఇక జైల్లో చిప్పకూడదు తినాల్సి వస్తుంది చివరికి.
ఇప్పుడు ఈ మధ్యన ఉత్తమ్ కుమార్ ఒక మినిస్టర్ను పట్టుకొని గడ్డం గీసుకోడు, కటింగ్ చేసుకోడు, రాష్ట్ర చీఫ్ మినిస్టర్ సేఫ్ జోన్లో ఉన్నాడు, నువ్వు మాత్రం లేవు, అప్పుడు నిన్ను వేయలేదు, ఇప్పుడు జైలుకు పోతావు అని వీడు కాంట్రవర్ట్ చేయడము, ఒక మినిస్టర్లను హేళన చేయడము ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆన్ డ్యూటీలో ఎప్పుడైతే హోంశాఖ మాత్రులు ఇలాంటి దాంట్లను పరీక్షించి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే మినిస్టర్లకి ఒక రెస్పెక్ట్ లేకుండా, ఒక రెస్పాండ్ కాకుండా, అసలు వాళ్ళు ఏ స్కామ్ చేయకపోతే వీడు ఇలాంటి మాటలు అనడం ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. మరి తిరిగి ఈరోజు మినిస్టర్ అనడము ఎంతవరకు కరెక్టో ఒకసారి చూద్దాం మనం.
కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఉన్నది, అది రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తున్నది మొత్తము. ఇరిగేషన్ శాఖ మంత్రికి ఏ మాత్రం సంబంధం లేకుండా నడుస్తున్నది.
అంతే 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 కరెక్ట్.
పదిహేను వందల కోట్ల ప్రాజెక్టుని నాలుగు వేల కోట్ల తీసుకుపోయారు ప్రస్తుతానికి. ఇంకా ఎక్కడ తగ్గని మధ్యలో ఇంకా దాని డిపిఆర్
ఇప్పుడు కాళేశ్వరానికి నలభై వేల కోట్ల రూపాయలకు నూట నలభై రెండు కోట్ల రూపాయలకు తీసుకుపోయినప్పుడు అప్పుడు ఏం చేసినవారు అడగలేదు. మరి ఈరోజు నాగార్జున సాగర్ ప్రాజెక్టు తరతరాలుగా ఉన్న ఇంతగిన ప్రాబ్లం రాలే. మరి కట్టిన ఐదు సంవత్సరాలలోనే మొత్తము ఈరోజు కాళేశ్వరము ఎంత చండాలంగా తయారు చేసేసిండ్రు, దానికి అడగలేడు. ఎందుకంటే ఎవడైతే వీడిని బ్రతకడానికి ఇంకా ఆధారం ఉండో ఒక షాడో సీఎంగా కేటీఆర్, అందుకే వీడు ఏంటంటే ఇప్పుడు అధికార పార్టీ మీద పడ్డాడు. వీని బుద్ధి చూడు ఎట్లా ఉంది ఒకసారి చూద్దాం మనం.
ఆమోదం కూడా పొందలేదు.
పొందలేదు,
నాలుగు వేల కోట్లకు చేరింది. అందులో పెద్ద స్కామ్ జరుగుతా ఉంది.
పెద్ద స్కామ్ జరుగుతుంది. సరే, దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడండి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులు బాగుండేటట్టుగా, పార్టీ బాగుండేటట్టుగా, ప్రజలు బాగుండేటట్టుగా, విద్యార్థులు బాగుండేటట్టుగా రాష్ట్రాన్ని మొత్తం ముందుకు తీసుకెళ్తున్నారు. రాష్ట్ర పరిపాలన బాగుంది. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం బాగలేకనే పది సంవత్సరాలు టైం ఇచ్చిండ్రు. తిరిగి ఇలాంటి విధవలు చాలామంది ఉన్నారని కేటీఆర్కు తెలుసు. కేటీఆర్ అసంపూర్తిగా మొత్తానికి ఈ పేకు ఛానళ్ళను పెట్టుకొని ఒక షాడో సీఎంగా అప్పుడు ఎట్లయితే చేసిండో, మెయిన్ శాఖలు మున్సిపల్ శాఖ తన దగ్గరే ఉండే, IT శాఖ తన దగ్గరనే ఉండే. ఈరోజు ఇంకోటి ఏది, పార్టీ రెస్పాన్సిబిలిటీ టోటల్గా మినిస్టర్ మనోడే ఉండే, ఎవరు, కేటీఆరే ఉండే. షాడో సీఎం గిన కేటీఆరే ఉండే. వాళ్ళు చేసిన అరాచక పనులు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడము, తిరిగి వాళ్ళలో ఈరోజు అధికార పార్టీ ఇరవై నెలలు కాకముందుకే వాళ్ళను కాంట్రవర్ట్ చేయడము, ప్రజలకు ఇబ్బంది అయ్యేటట్టుగా మాట్లాడడము, ఈరోజు స్టూడెంట్కి ఇబ్బంది అయ్యేటట్టుగా, పేరెంట్స్కి ఇబ్బంది అయ్యేటట్టుగా, తర్వాత పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్కి అతని అంటే ఇంకా ఇంకేమున్నది, ఎవరికి రెస్పెక్ట్ రెస్పాన్స్ కాకుండా ఒక చీఫ్ మినిస్టర్ను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఏంటంటే అధికార పార్టీ ఉండి ఈరోజు ఎవరికి సింపతి పెంచొద్దు, ప్రజలకు అనుకూలంగా ప్రజలు మనల్ని గెలిపించిండ్రు ముందుకెళ్దామన్న టైపులో అధికార పార్టీ ఉంటే వీళ్ళు ఇలాంటి కాంట్రవర్సీ చేసుకుంటూ జనాలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి రాజకీయం ఎందుకు చేస్తున్నారు? అధికార పార్టీ ఏం చేస్తలేదు, ప్రతిపక్షమేమో ఏది ప్రజలకు అవసరం వచ్చే పని చేస్తలేరు, మధ్యలో రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి మీద ఈ ఇరిగేషన్లో భారీ స్కామ్ జరగముందుకే అడ్వాన్స్గా ఇట్లాంటివి మనుషులను ఇబ్బంది పెట్టే టైపు, తర్వాత వాళ్ళ మీద నిందలు వేయడము, ఈ పనికి మళ్ళీ ఫేక్ ఛానళ్ళను కేటీఆర్ను తీసుకుపోయి ఫస్ట్ ఎర్రగడ్డలో చూపించి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అండ్ కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళని లోపల వేయవలసిందిగా mana9tv తరఫున ఖచ్చితంగా వీళ్లకు యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి mana9tv ఇక్కడ ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కానీ ఇలాంటి మాత్రం జనాలకు ఇబ్బంది అయ్యేటట్టుగా ఇలాంటి కాంట్రవర్సు, ఇలాంటి మాటలు రాష్ట్ర ప్రజలకు ఏ ప్రాబ్లం రాకుండా అధికార పార్టీ చర్య తీసుకోవాలి. తర్వాత మీ అభిప్రాయానికి నా కామెంట్ రూపంలో తెలియజేయాలి. మన nine TV మీ కొరకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ ముందు ఉంటుంది. ఏ పార్టీతో ఈ ఛానల్కు సంబంధం లేదు. ఎందుకంటే ఎవరైనా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, రాష్ట్ర ప్రజల గురించి, ప్రజల ఉపయోగం గురించి, మంచి గురించి, రాష్ట్రాన్ని ముందుకు నడిపేటట్టుగా అధికార పార్టీ తర్వాత ప్రతిపక్షంగా సపోర్ట్ చేయాలి. కానీ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఎట్టి పరిస్థితుల ఇలాంటి ఫేక్ ఛానళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని mana9tv తరపున నా మనవి.